భూమి వెలిగించడు దివ్యై అవతారమునెత్తు swami ayyappa శరణం. మాట్లాడితే ayyappa. Ayyappa భక్తుల్లో ఇంకో నిబంధన ఏమిటండి, వారు పేర్లు పెట్టి పిలుచుకోరు. రాజుస్వామి, కృష్ణస్వామి, డ్రైవర్ స్వామి, క్లీనర్ స్వామి, అందరూ స్వాములే. సర్వం బ్రహ్మమయం, సర్వం బ్రహ్మమయం. ఆ భావనకి మనం మనకు పునాది వేస్తోంది దీక్ష. డ్రైవర్ని స్వామి అంటున్నావు నువ్వు, క్లీనర్ని స్వామి అంటున్నావు, అందరినీ స్వామి అంటున్నావు, అంటే సర్వం బ్రహ్మమయంగా చూస్తున్నావు. It's a practice. ఆ అభ్యాసాన్ని స్థిరం చేసుకోవాలి. అందుకే ayyappa దీక్ష చేస్తే వచ్చే లక్షణాలు ఏమిటంటే ధర్మమున్, నెయ్యము, చిత్త నిగ్రహము, నీతి, పవిత్రత నేర్పునట్టి మా ayyappa swamy పాదములకు ఆదరమొప్ప నమస్కరించదన్. ధర్మాన్ని ముందు నేర్పుతుంది దీక్ష. ఒక్క మాట, మన ధర్మాన్ని మనం చెయ్యనప్పుడు ఎన్ని రోజులు దీక్ష చేసినా ఒక్కటే, ఎన్ని ఉపవాసాలు చేసినా ఒక్కటే. భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో చిట్ట చివరిలో అర్జునుడు భగవంతుడినో ప్రశ్న వేస్తాడు. అంతటా ఉన్నాడు భగవంతుడు, అంతటా ఉన్నాడు భగవంతుడు అని చెబుతున్నావు కదయ్యా, అలాంటి భగవంతుడిని ఆరాధించాలంటే ఏం చెయ్యాలి అన్నాడు అర్జునుడు. కృష్ణుడు ఒక నవ్వు నవ్వాడు. విచిత్రమైన ప్రశ్న వేస్తున్నావు అర్జున, నీ ప్రశ్నలోనే ఉంది జవాబు. యత ప్రవృత్తిర్భూతాని ఏన సర్వమిదం తతం స్వకర్మణాతమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవక. యత ప్రవృత్తిర్భూతాని, ఈ సమస్త జీవులు ఏ భగవత్ పదార్థం నుంచి ఏర్పడ్డాయో, ఏన సర్వమిదం తతం, ఏ భగవత్ తేజస్సు చేత ఈ సృష్టి అంతా వ్యాపించబడి ఉందో దాన్ని ఆరాధించడం ఎలాగా అంటావు? ఎంత అజ్ఞానమయ్యా. అంతటా ఉన్నది అదే అయినప్పుడు ప్రత్యేకించి ఆరాధన ఏమిటయ్యా? నీ పని నువ్వు సక్రమంగా చేస్తే భగవంతుడిని ఆరాధించినట్టే అన్నాడండి. Duty, duty, duty is God, duty is God. దయచేసి గమనించండి, దీక్షలో ఉన్నాం కదా అని ఆడవాళ్ల మీద మొత్తం బాధ్యతలు బారేసి కుటుంబ బాధ్యతలు విస్మరించకూడదు. పిల్లల్ని స్కూల్లో దింపాలంటే దింపాలి. నేను మడిగట్టుకున్నా నేను దింపకూడదు, కుదరదు. ముందు దింపేసి మడిగట్టుకో, ఏం పర్వాలా. అంతేగాని ఇదొకటి లోకువైపోతున్నాడు వ్యవస్థ, వాళ్ళు చచ్చిపోతారు అన్యాయంగా. ఆ నలభై రోజులు యాభై రోజులు వాళ్ళు మొత్తం బాధ్యత. ఇంకా కొంతమంది, నేను గోదావరి జిల్లాలో విన్నాను ఈ మాట, ఇరుముడు నెత్తి మీద పెట్టుకుంటాం అని కట్టెలు మోయడం మానేశాడు, వరిమోపులు మోయడం మానేశాడు, కోతలు కోయడం మానేశాడు. అంటే బాధ్యతలన్నీ మానేసి వేరే కోతలు అబద్ధాలు కోస్తున్నాడు ఇక్కడ. ఇది కుదరదండి. నువ్వు ఇరుముళ్ళు మోసినా ఏం మోసినా నెత్తి మీద నీ బాధ్యతలు నువ్వు మొయ్యాల్సిందే ఖచ్చితంగా. ఇరుముడు ఎంత పవిత్రమో వ్యవసాయానికి సంబంధించిన ధాన్యం మోపు కూడా అంతే పవిత్రం, అంతే పవిత్రం. దాంట్లో తేడా ఏం లేదు. ఇక్కడ మన బాధ్యతలు పరమ పవిత్రం. ఇరుముడు ఒక్కటే పవిత్రం కాదు. ఇరుముడు కాదయ్యా, నువ్వు మూడు ముళ్ళు వేసావు పెళ్ళా మెళ్ళో, అది కూడా పవిత్రమే.
వేసావా లేదా? వేసినప్పుడు చెయ్యాలి. ఎగ్గొట్టేస్తే ఎలాగా? పవిత్రం పవిత్రం అంటే నువ్వు కొన్ని పనులు చేసి మిగిలినవన్నీ వాళ్ళకి అప్పగించడమా? సమస్త సమస్యల్లో బాధ్యత వహించాలి, పరిష్కారాలు చూపించగలగాలి ఖచ్చితంగా. అయ్యప్ప దీక్ష ఉన్న భర్త ఉన్నాడు అంటే ఆ భార్య నిశ్చింతగా ఉండాలి. మా ఆయన దీక్ష పట్టాడు, ఏమున్నా ఆయన చూసుకుంటాడు, నాకేం బెంగలేదు, అసలు దీక్ష పట్టాక మా ఆయన మరీ గంభీరంగా ఉన్నాడు అని సంతోషించాలి. చచ్చిపోతున్నాం వీళ్ళతో చేసి పెట్టలేక అనుకోకూడదమ్మా, అలా యాతన పెట్టకూడదు. అందుకే చెప్పాడు ఇక్కడ, స్వకర్మణా తమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవక. మానవుడు ఆడదైనా మగవాడైనా, ఏ కులం వాడైనా, ఏ మతం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా వాడికి సమాజం కేటాయించిన బాధ్యత ఏదో వాడు చేస్తే భగవదారాధన చేసినట్టే. Duty is next to God. మనం ఏ బాధ్యతలో ఉన్నా సెలవు పెట్టాల్సిన పని ఏం లేదు. ఆ బాధ్యత చేయడం కూడా పవిత్రంగా చేస్తాం. ఇదివరకు ఎప్పుడైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ లంచం తీసుకుని ఉండొచ్చు. ఇప్పుడు నల్లబట్టల్లో ఉన్నాం, లంచం తీసుకోకూడదు. కనీసం నలభై రోజులు వాయిదా వెయ్యాలి. తర్వాత కనపడమంటే అదొక రకం. అది కూడా అంతకంటే తప్పు. అయ్యప్ప చూస్తున్నాడు, అయ్యప్ప చూస్తున్నాడు, గమనించండి. అయ్యప్పకు వాహనం ఏమిటండి? పులి కదా. మీకు ఈ కొన్ని ధనవంతుల ఇళ్లల్లో వాల్ పెయింటింగ్స్ ఉంటాయి. అక్కడ పులి బొమ్మ ఉంటుంది, గమనించండి. వాల్ పెయింటింగ్స్ గోడంతా ఒకటే బొమ్మ ఉంటుంది, పెద్ద పులి ఇలా ఉంటుంది. దానిపైన ఇంగ్లీషులో ఏముంటుందో తెలుసా? It's watching అని ఉంటుంది. అదే భగవంతుడు చూడడం అంటే. తోలు ఊడిపోతుంది, జాగ్రత్త. నేను చూశాను అటువంటివి సరదాగా చూస్తాను. పెద్ద బొమ్మ ఉంటుందండి, ఆ బొమ్మ దగ్గర పులి, అంతా పులే, ఎలా కూర్చో అసలు ఆ ఎదురుగానే ఇడ్లీలు పెడతారో తినాలో మానేయాలో తెలియదు. అక్కడ పులి కానీ ఉండని గమనించాలి. సూక్ష్మ దర్శనం అంటే దానిపైన డైలాగ్ ఏముంటుంది తెలుసా? It's watching అని ఉంటుంది. అంటే నువ్వేం తింటున్నావో నువ్వేం చేస్తున్నావో భగవంతుడు చూస్తున్నాడు, చూస్తున్నాడు. పులి వాహనంలో ఉన్న అయ్యప్ప చూస్తున్నాడు, గమనించు. నీ చర్యలు ఆయనకి తెలవట్లేదని అనుకోకు. ఆయన త్రికాల జ్ఞాని, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, అన్నీ గమనిస్తున్నాడు ఆయన. ఎప్పుడూ భగవంతుడు పులి రూపంలో మనల్ని గమనిస్తున్నాడనే భయం మన మనస్సులో ఉండాలి ఖచ్చితంగా. లేకపోతే మనం చెడిపోతాం ఖచ్చితంగా.